Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారా? సంతోషంగా ఆనందంగా ప్రభు కనపడాలని, ప్రభుని ఘనపరచాలి, మహింపరచాలి, ప్రభుకి కృతజ్ఞతార్పణలు అర్పించాలి. యేసయ్య దగ్గరికి వెళ్దాం రండి. భక్తుడు చెప్తున్నాడు, దావీదు భక్తుడు చెప్తున్నాడు 132వ కీర్తన 7వ వచనంలో, ఆయన నివాస స్థలములకు పోదాము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలి పడదాము రండి అని పిలుస్తూ ఉన్నాడు. అది ఎఫ్రాతాలో ఉన్నది, అది ఆయిర్లో ఉన్నది, రండి ప్రజలారా అని పిలుస్తూ ఉన్నాడు. మీరు కూడా పిలవండి, భర్తను పిలవండి, పిల్లలను పిలవండి, భార్యను పిలవండి, అత్తమామలు పిలవండి, తల్లిదండ్రులు పిలవండి, ఇరుగు పొరుగు వారిని పిలవండి, రండి ప్రభు మందిరానికి వెళ్దాం, ఆయన పాదపీఠం ఎదుట సాగిలు పడదాం. నా ప్రియ దేవుని పిల్లారా, పాదపీఠం ఎదుట సాగిలు పడటం అంటే దేవుడు సింహాసనాసీనుడై కూర్చొని ఉంటే ఆయన పాదాలు పెట్టుకోవటానికి ఒక పీఠం ఉంటే ఆ పీఠం ఎదుట సాగిలు పడదాం అని అంటున్నాడు. అంటే టోటల్గా మందిరంలోకి వెళ్ళి నీ చూపు, నీ ఆలోచన, అంటే నీ కళ్ళు, నీ ముక్కు, నీ నోరు, నీ చెవులు, నీ చేతులు, నీ కాళ్ళు, నీ దేహంలో ఉన్న అవయవాలు, నీ మనసు దేవునికి సరెండర్ అయిపోవాలి, దేవునికి అర్పించాలి, దేవునికి లోబడాలి. సమస్తము దేవునికి సజీవ యాగముగా ఆయనకి సరెండర్ అయిపోవటం సాగిలపడటం అంటే. ఇక నాదంటూ ఏది లేదు ప్రభు, నీ దగ్గరకు వచ్చాను, ఇక నీవే నన్ను దీవించేది, నీవే నన్ను ఆశీర్వదించి, నీవే నన్ను బాగు చేస్తావు, నీవే నన్ను స్వస్థపరుస్తావు, నీ దగ్గరకు వచ్చా, నీ చిత్తాన్ని నాకు తెలియచేయి, ఇదిగో నా మనసును ఆశీర్వదించి నీకు అనుకూలంగా చేసుకో. దేవుని మందిరంలో ఇలాంటి అనుభవాలతో మనం ఉంటే దేవుడు ఆయనకు లోబడే విధానం, ఆయనకు సరెండర్ అయిన విధానం దేవుడు చూసి నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డ. కాబట్టి ఆదివారం చాలామంది ఆయన మందిరానికి వెళ్ళకపోతే ఏమైద్దులండి, ఎక్కడ ఉండా దేవుడు ఉంటాడు కదా అని అంటారు. ఏమండి, ఇన్ని మందిరాలు ఎందుకు కడుతున్నారు? వేలు పెట్టి, లక్షల ఖర్చులు పెట్టి, కోట్లు ఖర్చు పెట్టి మందిరాలు ఎందుకు కడుతున్నారు? కట్టే వాళ్ళందరికీ తెలియదా? మందిరానికి వెళ్ళే వాళ్ళందరికీ తెలియదా? నీకు అనుకూలంగా మాట్లాడుకోగాకండి. నీకు పనులు ఉన్నాయని, నీకు ఇష్టం లేదని ఇలాంటి మాట ఈ చెప్పుకో సరిపోద్ది. కానీ నీకు అనుకూలంగా చెప్పేవాళ్ళని, నీతో అనుకూలంగా మాట్లాడేవాళ్ళని, నీకు అనుకూలమైన వాక్యాలను ఎత్తుకోగాకండి. ఆదివారం ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభువుని ఆరాధించాలండి, దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి, కృతజ్ఞతార్పణలు అర్పించాలి. కష్టపడి పని చేసుకో 6 రోజులు, ప్రభు సన్నిధికి ఒక రోజన్నా రావా? ప్రభు దగ్గరకు ఒక దగ్గర మనసారా ఆరాధించవా, మనసారా స్తుతించవా, మనసారా ప్రభువుని మహింపరచవా, మనసారా దేవుని ఘనపరచవా?
భక్తుడైన దావీదు తెలియదా? రండి పోదాం, రండి పోదాం. ఆయన మందిరం ఎప్రాతాలో ఉంది, యాయీరులో ఉంది, అక్కడ ఆయన సింహాసనం ఉంది, ఆయన పాదపీఠం ఉంది, సాగిలు పడతా రండి అని దావీదు తెలియదా ఆ మందిరం? నా ప్రియ దేవుని బిడ్డలారా, మందిరంలో స్తుతి ఉంటుంది, ఆరాధన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉంటుంది, రొట్టెల బల్ల ఉంటుంది, కృతజ్ఞత అర్పణలు ఉంటాయి. ఆయన స్తుతులు సింహాసనాసీనుడై ఆయన కూర్చొని ఉంటాడు. బైబిల్ చెప్తున్న సత్యం, ఎక్కడ స్తుతి ఉంటుందో ఇజ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడై ఉంటాడు. స్తుతి ఉన్న చోట ఆయన ఉంటాడు. అందరూ కలిసి ఆరాధిస్తున్న చోట ఆయన ఉండడా? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆదివారం సంతోషంగా ప్రభు సన్నిధికి వెళ్ళండి, ప్రభు మాటలు వినండి, ప్రభు చెప్పింది చేయండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు పూర్తిగా సరెండర్ అయిపో, దేవునికి అర్పించు. అప్పుడు ఆయనకి ఇష్టమైన పాత్రగా చేసుకొని నిన్ను శాంతి సమాధానంతో నింపి ఆయన చిత్తంలోకి నిన్ను నడిపించి ఆయన నిన్ను సరైన క్రమంలో సరైన పద్ధతిలో నడిపిస్తాడు. మందిరంలో జరిగేది ఇదే. నువ్వేం చేయాలో, ఏం మాట్లాడాలో, ఏం చూడాలో, నీ చేతులు ఎలా ఉండాలి, నీ కళ్ళు ఎలా ఉండాలి, నీ నోరు ఎలా ఉండాలి, నీ చెవులు ఎలా ఉండాలి, నీ పాదాలు ఎలా ఉండాలి, నీ దేహం ఎలా ఉండాలి, నీ మనసు ఎలా, ఇవన్నీ దేవుడు మాట్లాడతాడండి. అవన్నీ దేవునికి సరెండర్ అయిపోయిన పాదపీఠం ఎదుట. ఈ అనుభవంలో మందిరంలో నువ్వు నేర్చుకొని ఆశీర్వదించబడండి. ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి అనేక విషయాలు నేను చెప్పలేకపోతున్నాను. దేవునికి మహిమ. మరి ఇలాంటి కొన్ని విషయాలు సపరేట్ వీడియోలు పెడతాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఆత్మీయంగా మీరు బలపడండి. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, ఈ ఆదివారం బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారపు శుభాలతోనే బిడ్డలు నింపండి. నీ సన్నిధిలో నీకు లోబడి నీకు సరెండర్ అయ్యే బిడ్డల్ని మీరు సరైన పాత్రలుగా చేసుకొని ఆశీర్వదించి మీ చిత్తాన్ని బయలుపరిచి నాయన నీ చిత్తంలో ఉన్న మేలులు ఆశీర్వాదాలు అనుభవించే బిడ్డలుగా చేయమని, ఎవరు ఇంటి దగ్గర ఉండకుండా అందరూ నీ సన్నిధిలో కనపడే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.